రామాయణంలో కిష్కింధ కాండకు చాలా ప్రాముఖ్యత ఉంది. దాని గురించి చెప్పాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కిష్కింధ కాండ అంటే కిష్కింధ అనేది ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఇద్దరు అన్నల వానర రాజులు ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళ పేర్లు వాలి, సుగ్రీవులు. అయితే వీళ్ళు రిక్షస రాజు అనే అతన్ని కొడుకులు వీళ్ళు. అయితే ఈ సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్తుంటే పైనుంచి రథంలో, పూల రథంలో ఎత్తుకొని వెళ్తుంటాడు. దాంట్లో నుంచి వెళ్తూ తీసుకొని వెళ్తున్నప్పుడు ఆమె ఆమె నగలను ఒక చీరలో చుట్టి, కొంచెం చీర కొంగులో కొంచెం ముక్క చింపి దాంట్లో చుట్టి ఆ కిష్కింధ ప్రాంతంలో పడేస్తుంది. అవి పడేసినప్పుడు వాటి అవి హనుమంతునికి దొరుకుతాయి అవి. అయితే రామ రావణాసురుడిని వెతుక్కుంటూ రాముల వారు లక్ష్మణ్ను తీసుకొని ఆ రూట్లో వెళ్తూ, ఆ దారిలో వెళ్తుంటే కిష్కింధ కలుస్తుంది. కిష్కింధ దగ్గర వీళ్ళు ఆంజనేయుడు, సుగ్రీవుడు కలుస్తారు. కలిసినప్పుడు అతను ఆంజనేయుడు ఆ సీతమ్మ యొక్క నగలను అతనికి రాముల వారికి చూపిస్తే అవి అతను గుర్తుపట్టడు, కానీ లక్ష్మణుడు గుర్తుపడతాడు. అయితే అక్కడ ఇక్కడ దీని గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వాలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములు ఒకటేలాగా ఉంటారు. వాళ్ళ రూపము ఇద్దరు ఒకే మాదిరిగా ఉంటారు. వాలి ఎంత బలవంతుడు అంటే ఒక్కసారి ఏడు సముద్రాలను సముద్రాలను దాటగలడు. వాలి ఎంత శక్తివంతుడు అంటే ఏడు సముద్రాలను ఒకటే గెంతుతో దాటగలగనటువంటి గొప్ప బలశాలి. ఒకసారి రావణాసురుడు రా వాలి మీదకి యుద్ధానికి వస్తాడు. యుద్ధానికి వస్తే రావణాసురుణ్ణి వాలి తోకతో చుట్టి ఏడు సముద్రాల అవతలకి విసిరేసినట్టుగా రామాయణంలో రాసి ఉంది. వాలికి అంత బలం రావడానికి కారణం ఏంటి అంటే వాలికి ఒక ఇంద్రుని వర ఇంద్రునితో ఒక వరం ఉంటుంది. ఆ వరం మహాత్యం ఏంటంటే వాలితో ఎవరైనా యుద్ధం చేస్తే యుద్ధంలో ఎదుటి వ్యక్తి యొక్క అతని శక్తిలో నుంచి సగం శక్తి ఇతనికి వస్తుంది. అంటే సపోజ్ వాలితో రావణాసురుడు యుద్ధం చేస్తే రావణాసురుని మొత్తం శక్తిలో నుంచి సగం శక్తి వాలికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అప్పుడు ఎలా గెలుస్తాడు? గెలవలేడు కదా మనిషి. అందుకే రాముడు వాలిని చెట్టు చాటు నుంచి చంపుతాడు. అయితే ఇది వాలికి ఉన్నటువంటి శక్తి. వాలికి సుగ్రీవునికి కో ఇద్దరికి పడదు. ఎందుకు పడదు అంటే వాలి ఏం చేస్తాడంటే, వాలి రాజు అయినప్పుడు రాజు అయినప్పుడు సుగ్రీవుడు తమ్ముడు. అయితే రాజుగా ఉన్న సమయంలో మాయావి అని ఒక రాక్షసుడు వాలి మీదకి యుద్ధానికి వస్తాడు. యుద్ధానికి వస్తే వాలి అతన్ని తరుముకుంటూ పోతాడు. యుద్ధంలో నిలబడలేడు. మాయావి పారిపోతుంటే అతన్ని తరుముకుంటూ పోతాడు. అతని వెంట సుగ్రీవుడు కూడా వెళ్తాడు. ఒక గుహలోకి అతను మాయావి ఏమ ఏం చేస్తాడంటే పారిపోతూ పారిపోతూ ఒక గుహలోకి వెళ్ళిపోతాడు. గుహలోకి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చెప్తాడంటే తమ్మునికి, నేను లోపలికి వెళ్తాను, అతన్ని చంపేసి వస్తాను, ఇక్కడే ఉండు, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళకుండా చూస్తున్నా అని చెప్పి వాలి లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత లోపల లోపల నుంచి అర్థనాదాలు వినపడతాయి సుగ్రీవునికి. సుగ్రీవుడు ఏం చేస్తాడంటే వాలిని మాయావి చంపేసినట్టుండని చెప్పి భావించి ఆ గుహకు ఒక రాయిని అడ్డం పెట్టేసి కిష్కిందకు వచ్చేసి కిష్కిందలో రాజ్యం వెళ్తుంటాడు. అయితే తర్వాత రాజ్యం వెళ్ళింత వెళ్తుంటే వాలి లోపల నుంచి బయటకు వచ్చి పట్టరాని ఆగ్రహంతో నేను లోపలికి వెళ్తే నువ్వు నాకు గుహలో నుంచి బయటికి రాకుండా నాకు అడ్డు పెడతావా రాయి అని చెప్పి తమ్ముణ్ణి ఎంటబడి కొడతాడు. ఎంటబడి కొడితే తమ్ముడిని తప్ప తమ్ముడు సుగ్రీవుడు తప్పించుకొని వచ్చి అక్కడ ఒక ప్లేస్ ఉంటే అక్కడ ఉంటాడు. ఆ స్థలానికి అసలు వాలి రాడు, అతనికి ఒక శాపం ఉంటుంది. సో ఆ ప్లేస్లో ఉన్నప్పుడు, ఆ జా స్థలంలో ఉన్నప్పుడు రాముల వారు అతని దగ్గరికి వస్తాడు. రాముల వారు వచ్చినప్పుడు రాములకి సుగ్రీవుడు చెప్తాడు, అయ్యా ఇట్లా నన్ను వెళ్ళగొట్టి రాజ్యం నుంచి బహిష్కరించి నా భార్యతో కూడా సంసారం చేస్తున్నాడు వాలి అని చెప్పి చెప్తాడు. సో అది తమ్ముణ్ణి తమ్ముడని చూడకుండా వెళ్ళగొట్టాడు కాబట్టి రాముడు నేను ఖచ్చితంగా తన్ని శిక్షించి నీ రాజ్యాన్ని నీకు అప్పగిస్తా అని చెప్పి సుగ్రీవునికి మాట ఇస్తాడు. మాట ఇస్తే సుగ్రీవుడు ఏం చేస్తాడు, అన్నను యుద్ధానికి పిలుస్తాడు. పిలిస్తే అయితే అప్పుడు సుగ్రీవుడు ఏమి అంటాడంటే, మా అన్నను చంపాలంటే నీకు ఒక పరీక్ష పెడతాను అని చెప్పి ఒక పరీక్ష కూడా పెడతాడు. అదేంటంటే ఒక బాణంతో ఏడు అరటి చెట్లను ఒకేసారి కూలగొట్టాలని చెప్పి సుగ్రీవుడు రాముడికి అడుగుతాడు. రాముడు ఆ విధంగానే ఒక బాణం వేసి ఏడు చెట్లను కూల కూల్చేస్తాడు. సో దాన్ని ఆ శక్తిని చూసి సుగ్రీవుడు అనుకుంటాడు, నిజంగానే వాలిని చంపగలుగుతాడు ఈయన అని చెప్పి భావించి వాలిని యుద్ధానికి పిలుస్తాడు. పిలిస్తే ఇద్దరు కలిసి యుద్ధం చేస్తుంటే రాముడు చెట్టు చాపు నుంచి చూస్తుంటాడు. కానీ ఎంత చూసినా అతనికి అర్థం కాదు, ఇద్దరు ఒకటే మాదిరి కనిపిస్తుంటారు. ఈ లోపల సుగ్రీవుడు బాగా దెబ్బలు తినేసి మళ్ళీ పారిపోయి వస్తాడు. వచ్చిన తర్వాత సుగ్రీవుడు అంటాడు కదా, ఏమయ్యా రామయ్య, నువ్వు మాటలు విని నేను పోతే నన్ను చంపేవాడు కదా మా అన్నయ్య, ఎందుకు నువ్వు అలా చేశావంటే రాముడు చెప్తాడు కదా, లేదు లేదు సుగ్రీవ, మీ ఇద్దరు ఒకటే తీరుగున్నారు, అందుకని నేను గుర్తించలేకపోయాను అని చెప్పి చెప్తే అతనికి పూలలో ఒక మెడలో ఒక పూలమాల వేసి యుద్ధానికి మళ్ళీ పంపిస్తాడు. పంపించినప్పుడు వాలి భార్య చెప్తుంది, వద్దు మీ తమ్ముడి వెనకాల రాముల వారు ఉన్నాడంట, అతని దగ్గరికి యుద్ధానికి వెళ్ళొద్దు అంటే వాలి చెప్తాడు కదా, రాముల వారు అంత అవినీతిపరుడు కాదు, అలా ఉండదు, నేను వెళ్ళి యుద్ధం చేయాలా, యుద్ధానికి పిలిచిన వ్యక్తితో నేను యుద్ధం చేయకపోతే నన్ను పిరికివాడిగా జనాలు పలు చెప్పుకుంటారు అని చెప్పి యుద్ధానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు రాముల వారు అతన్ని చెట్టు చాటు నుంచి బాణం వేసి యుద్ధంలో వాలిని చంపేస్తాడు. చంపిన తర్వాత వాళ్ళు వాలిని యుద్ధంలో బాణంతో కొడతాడు, ఇంకా చచ్చిపోడు. అప్పుడు రాముడు కింద పడిపోతాడు. వాలి కింద పడిపోయినప్పుడు రాముడు అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్తే వాలి అంటాడు కదా, ఏమయ్యా వాలి, రామయ్య, మీ సీతమ్మను రావణాసురుడు ఎత్తుకపోయిండని ఒక్క మాట చెప్తే నేనే సీతమ్మ తల్లిని తీసుకొచ్చి ఇచ్చేవాడిని కదా, మరి నన్ను ఎందుకు ఇలా చంపా చంపాల్సి వచ్చిందయ్యా అని అడిగితే, చెట్టు చాటు నుంచి ఎందుకు చంపాల్సి వచ్చిందని అడిగితే రాముల వారు చెప్తాడు, నీతో యుద్ధం ఎవరు చేసినా సరే అతనిలో నుంచి సగం బలం నీకు వస్తుంది కాబట్టి నేను అలా చేయలేను. అలాగే నువ్వు రాజు ధర్మాన్ని తప్పావు కాబట్టి, మీ తమ్మునికి అన్యాయం చేసావు కాబట్టి నిన్ను చంపాల్సి వస్తుందని చెప్పి రాముల వారు చెప్తాడు. ఇది కిష్కింధ కాండలో ఉన్నటువంటి భాగం. ఇది కిష్కింధ కాండ తెలియజేసేది ఏంటంటే వాలి సుగ్రీవుల యుద్ధం గురించి తెలియజేస్తుంది. రాముడు వాలిని చంపిన విధానం ఇది.